టెంపుల్ లోపలికి వెళ్దాం. ఈ టెంపుల్ పర్పసే మనం వచ్చినాం. ఈ టెంపుల్ గ్రామస్తులు అందరు కలిసి, అంటే వడ్డెమాన్ గ్రామస్తులు అందరు కలిసి ఫస్ట్ కట్టిన టెంపుల్, అంటే వాళ్ళు స్వయంగా ఏర్పాటు చేసిన టెంపుల్ ఇది. ఈ టెంపుల్ దగ్గరికి మనం వచ్చినాం. పొద్దుగాల నుంచి ఇప్పటి వరకు దాదాపు పది పన్నెండు మంది దాకా యూత్ అందరం కలిసి ఈ టెంపుల్ సరౌండింగ్ మొత్తం నీట్గా చేయడం జరిగింది. కాసేపు అయిన తర్వాత అంటే మనకు అక్కడ ప్రసాదం స్టార్ట్ అవుతుంది. ప్రసాదం స్టార్ట్ అయినాక ప్రసాదం స్వామివారికి ఇవ్వడం కానీ అర్పించడం చేసిన తర్వాత ఇవన్నీ కూడా చందూరం అవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ టెంపుల్ ఒకసారి లోపలికి వచ్చి చూస్తేనంటే ఎట్లుంది అనేది మీకు తెలుస్తుంది. టెంపుల్ అంటే సగం కట్టి వదిలేసిండ్రు, కానీ ఈ ప్లేస్ మాత్రం మీరు ఆల్మోస్ట్ మంచిగా అనిపిస్తుంది. అంటే బయటికి గాన ఇది మొత్తం స్వామివారికి పైనుంచి కూడా వెలుగురానికే ఇది పెట్టిండ్రు. చాలా సంవత్సరాలు అయింది ఈ టెంపుల్ని మొత్తం వదిలేసిండ్రు. వదిలేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ యూత్ అందరు అనుకొని ఇప్పుడు మళ్ళీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మామూలుగా అందరు కలిసి చేద్దాము అనే ఆలోచనతోనే చేసినాము. ప్రస్తుతం మనతో జ్ఞానేశ్వర్ ఉన్నాడు. ఈ టెంపుల్ ఇప్పుడు ఇదంతా నీట్గా ఒకసారి రౌండ్గా చూపించారు. టెంపుల్ మొత్తం ఇప్పుడు నీట్గా అయిందంటే ఒక రకంగా జ్ఞానేశ్వర్ ప్లానింగ్ ఇది. అన్నవాళ్ళు ప్రసాదం చేస్తున్నారు. ఇది స్వామివారికి ఎదురుగా ఉన్న అంటే చండూరం మొత్తం స్టార్టింగ్ ఇక్కడ నుంచే పెడతారు అనేది ఇంతకుముందు ఉంది. చాలా రోజులు అయింది మొత్తం కాబట్టి పాడుపడ్డది. కానీ ప్రసాదం ఒకసారి అన్నవాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ప్రసాదం చేస్తున్నారు అన్నస్వామి వాళ్ళు. హిందుత్వంలో ఒక గొప్పతనం ఏంటంటే ఇగో అన్నస్వామి వాళ్ళు ఆల్మోస్ట్ జస్ట్ అది ప్రసాదమే కానీ టెంపుల్కు సంబంధించింది అంటే కుంకుమ కానీ పసుపు కానీ వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈవెన్ యజ్ఞాలు చేస్తే కూడా వర్షాలు పడతాయి అన్నది సైన్స్ ప్రకారం ప్రూవ్ అయిన విషయం. అట్లే ఇప్పుడు ప్రతిదీ కూడా అంటే రాయిని కానీ చెట్టుని కానీ సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని హిందుత్వంలో ఉన్న ప్రతి ఒక్కదాన్ని కూడా గౌరవించడం హిందుత్వంలోని మొదటి లక్షణం. కాబట్టి రాళ్ళకు కూడా ఫస్ట్ పూజ చేసి అన్నస్వామి వాళ్ళు ప్రసాదం స్టార్ట్ చేయడం జరిగింది.
నమస్కారం అండి. ఇది నంది వర్ధమానపురం, నాగర్కర్నూలు డిస్టిక్, బిజినపల్లి నుంచి వెళ్ళి ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఈ వర్ధమానపురంలో అతి పురాతనమైన గుళ్ళు ప్రతాపరుద్రుడి జిల్లా అంటే ఇప్పుడు మనకి జిల్లా అంటే నాగర్కర్నూలు డిస్టిక్ అని కానీ కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నంది వర్ధమానపురం అప్పట్లో ఒక డిస్టిక్ లెక్క ఉండేది. ఈ ఊరికి సంబంధించి అతి పురాతనమైన గుళ్ళు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క గుడిని కూడా డెవలప్ చేయాలి, ప్రతి ఒక్కరూ స్పందించాలి, ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఏది చేసినా సరే మనం ఎంత సంపాదించినాం అనేది కాదు ముఖ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హిందూయిజం, సనాతన ధర్మం ఇదొక్కటి మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా చేయూతనిచ్చి ప్రతి ఒక్క గుడిని కూడా సపోర్ట్ చేసి అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
అన్న మిర్యాల కూడా మూడేళ్ళు అవుతుంది. అన్న ఏం చెప్తున్నా అంటే హిందుత్వంలో ఉన్న హిందూవాదులందరూ అంటే హిందుత్వాన్ని గౌరవించేటోళ్ళందరూ కూడా టెంపుల్స్ గురించి పాటుపడండి. ఒకసారి రౌండ్గా ఒకసారి చూపి ఈశ్వర్. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ యూత్ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని పెట్టుకొని ఆల్మోస్ట్ యూత్ కష్టపడుతున్నారు టెంపుల్ కోసమే. మామూలుగా మనం ఏం చూసినా కానీ టెంపుల్ అభివృద్ధి అన్నది మనం చేయగలిగితే ప్రకృతిలో అంటే ప్రతిదీ కూడా అద్భుతంగా మారుతుంది. టెంపుల్స్ అంటే అందులో సైన్స్ అనేది దాగి ఉంది, సైన్స్ అనేది దాగి ఉంది కాబట్టి ప్రతి టెంపుల్ని కూడా మనం ఎంత పద్ధతిగా కాపాడుకుంటే అంత అద్భుతాలు జరుగుతుంది.
ఇంకోటి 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 ఏంటంటే ఈ నందివర్ధమానపురం ఈ హనుమంతుడు ఉత్తరముఖ హనుమంతుడు. ఈడికి రాకముందుకు బాడీ ఎనర్జీ వేరే లెవెల్ ఉంటుంది. ఈడికి వచ్చినాక ఆటోమేటిక్ బాడీ ఎనర్జీ అనేది మన మాట లేదు, బాడీ ఆటోమేటిక్ స్వామివారికి అంకితం అవుతుంది. ఈ నంది వర్ధమానపురం ఉత్తరముఖ హనుమంతుడి కాడికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది.
కాబట్టి వీలైనంత వరకు అంటే మా కంటెంట్లో మేము హిందువులందరికీ ఏం చెప్తామంటే కులాలు వదిలేయండి, అండ్ అది కాకుండా రాజకీయ పార్టీలు వదిలేయండి. చాలా వరకు నేను చూస్తున్నా టీఆర్ఎస్లు ఉంటే హిందుత్వాన్ని గౌరవించొద్దని, లేదంటే కాంగ్రెస్లు ఉంటే హిందుత్వాన్ని గౌరవించొద్దని ఇట్లాంటి మాటలు చాలా వరకు వినబడుతున్నాయి. కానీ మనం అందరం కూడా ఏ పార్టీలో ఉన్నా హిందుత్వం హిందుత్వమే. మనం పుట్టి పెరిగింది హిందుత్వంలో కాబట్టి హిందుత్వాన్ని ఫస్ట్ కాపాడుకుందాం. మన హిందుత్వాన్ని మనం కాపాడుకోలేకపోతే రేపు మన భవిష్యత్తు అంటే మన ఇళ్లల్లోకి వచ్చి ఇతరులు దాడి చేసే పరిస్థితి దాకా వచ్చిందంటే మనం ఎవరిని అడుక్కున్నా కూడా మనల్ని ఎవ్వరు కూడా రక్షించలేరు. మీకు ఉదాహరణకు బంగ్లాదేశ్ కానీ లేదంటే బెంగాల్, ప్రస్తుతం ఎందుకు మన దేశంలోనే ఉన్న బెంగాల్లో అమ్మాయిలకు రక్షణ లేదు. మమతా బెనర్జీ ఎన్ని అరాచకాలు చేస్తుందో ఇప్పుడు అందరం చూస్తున్నాం సోషల్ మీడియా ప్రకారం. ఒక ఐదు ఇండ్లు హిందువులో ఉంటే వంద ఇండ్లు మైనార్టీలు, వంద వెయ్యి మంది ఒకేసారి వచ్చి దాడి చేస్తే ఆ ఇళ్లలో ఉన్న ఆడపిల్లల్ని మానభంగాలు చేస్తే ఎలాంటి పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళ సంఖ్య పెరిగితే మనం ఖచ్చితంగా ఆగమవుతాం కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే మనం హిందుత్వాన్ని కాపాడుకోవాలి అంటే మనల్ని మనం రక్షించుకున్నట్టే. కాబట్టి వీలైనంత వరకు అది ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. ప్రస్తుతం వడ్డెమాన్ టెంపుల్ ఏదైతే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందో ఆ టెంపుల్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ ఎవరెవరు వచ్చిండ్రు అనేది వాళ్ళ పేర్లు ప్లస్ ఎవరెవరి ప్రోగ్రాంలో పాల్గొన్నారు ఆ డీటెయిల్స్ అన్ని మనం ఆడికి ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేస్తాను, చూడండి.
నా పేరు ఏటావల్లి బాలకృష్ణ, నా స్వగ్రామం నందివడ్డెమాన్.
నా పేరు చందు, స్వగ్రామం నందివడ్డెమాన్.
జమ్మత్ అభిరామ్, నందివడ్డెమాన్ స్వగ్రామం.
నా పేరు జ్ఞానేశ్వర్, నందివడ్డెమాన్ గ్రామం.
నా పేరు రాఘవేంద్ర, విలేజ్ నందివడ్డెమాన్.
నా పేరు విష్ణు, నాది వడ్డెమాన్ గ్రామం.
నా పేరు ఈశ్వర్, మాది వడ్డెమాన్.
నా పేరు ఆంజనేయులు, మాది వడ్డెమాన్.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన మే. హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ. బడబాకృత బడ బడబాకృత బడబాణలకృత బహుభస్మార్చన. జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన. హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ. బడబాకృత బడ బడబాకృత బడబానలకృత బహుభస్మార్చన. జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడతాపుగనే.